వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఒకటికి అందరికీ కూడా స్వాగతం. ఇప్పటికే గత ఎపిసోడ్లో ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా రాయలసీమలో ఏ విధంగా వర్షాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ నెలల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఇప్పటికే మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈరోజు దక్షిణ కోస్తాలో ఏ విధంగా వర్షాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ నెలలో ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో తర్వాత ఎపిసోడ్లో మనం తెలంగాణ రాష్ట్రం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు, అలాగే నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఏ నెలలో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి మనం డీటెయిల్గా చూసుకుంటే ముఖ్యంగా మాత్రం మనకి గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలు కానీ అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మ్యాక్సిమం జనవరి నెలలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదు అవ్వలేదు. అలాగే ఫిబ్రవరి నెలలో భారీగా ఎండలు అయితే మనం చెప్పిన విధంగానే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు కానీ అలాగే ప్రకాశం జిల్లా కానీ అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల అమరావతి కానీ ఈ ఏరియాల్లో దాదాపు ముప్పై ఐదు డిగ్రీల నుండి నలభై డిగ్రీల మధ్యలో రానున్న రోజుల్లో అంటే మనకి ఫిబ్రవరి నెలలో అంటే మూడో వారం కానీ అలాగే నాలుగో వారం కానీ మనకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి నెలలోనే తీవ్రమైన ఎండలు నలభై డిగ్రీల వరకు కూడా నమోదు అవటానికి మనకి ఈ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చర్చించుకునేది ఈ వీడియోలో మాత్రం గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లా మాత్రమే. మిగిలిన జిల్లాల గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మిగిలిన జిల్లాల గురించి ఇప్పటికే నేను ఎపిసోడ్ల రూపంలో మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. ఆ వీడియోలు మిగిలిన వాళ్ళు ఎవరైనా ఆ ప్రాంతాల వాళ్ళు ఉంటే ఆ వీడియోని అయితే చూడండి. ఇక ముఖ్యంగా జనవరి నెల, ఫిబ్రవరి నెల మనము ఎండలతో ముగించుకున్నాము, జనవరిని చలి తీవ్రతో ముగించుకున్నాం. ఇక మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో అకాల వర్షాల సీజన్. ఆల్రెడీ నేను ఇప్పటికే చెప్పడం జరిగింది. అకాల వర్షాలు అనేవి మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో మనకి నమోదు అవటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో మనకి కనీసం మూడు రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో మిగిలిన ప్రాంతాల్లో ఏ విధంగా వర్షాలు ఉన్నాయో ఈ జిల్లాల్లో కూడా ఆ విధంగానే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతం పరిసర ప్రాంతాలు, గిద్దలూరు కానీ మార్కాపురం కానీ ఈ ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా గుంటూరు ఈ పరిసర ప్రాంతాలు కొన్ని చోట్ల మనకి వర్షాలను అయితే ఆ మూడు నెలల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మార్చి నెల మెల్లిగా మెల్లిగా వర్షాలు అయితే మొదలవుతాయి. కాబట్టి మధ్యాహ్నం వరకు అంటే మూడు గంటల వరకు ఎండల తీవ్రత భారీగా ఉంటుంది. ఒక్కసారిగా వాతావరణం మారి ఒక పక్కన ఈదురుగాలు, మరొక పక్కన భారీ ఉరుములతో, అలాగే ముఖ్యంగా వర్షాలతో తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలతో కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఆ వర్షాలను ఇప్పటికిప్పుడు అంచనా వేయటం అనేది సాధ్యం కాని పరిస్థితి. కాబట్టి మనకి వారం రోజుల ముందుగా వర్షాలు ఎప్పుడైతే వస్తాయో వారం రోజుల ముందుగా మీకు అప్డేట్ ఇస్తాను. ఈ వర్షాల సందర్భంలో మనకి అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వడగళ్ళు కూడా పడతాయి. ఎందుకంటే ఎండాకాలం సమయంలో పడే వర్షాలు మనకి వడగళ్ళను కూడా మనకి కురిపించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా మార్చ్, ఏప్రిల్, మే నెలలో మనము కొన్ని ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో దక్షిణ కోస్తాలో కూడా ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలని మాచర్ల కానీ, పిడుగురాళ్ల కానీ ఈ ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా గిద్దలూరు ఈ ప్రాంతాలు ఏదైతే ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో మార్చి నెల నుంచి కూడా మనం మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలను అయితే చూస్తాము. ఇది అకాల వర్షాల యొక్క అప్డేట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జూన్ నుంచి డిసెంబర్ మధ్యలో ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడులో ఒక పరిస్థితి ఉంటే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఇంకోలా ఉంటుంది. ముందుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా విషయానికి వస్తే మనకి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలల్లో అనుకున్న స్థాయిలో అయితే వర్షాలు అయితే ఉండవు. అంటే మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో అంటే విజయవాడ, అలాగే కాకినాడ ఈ ప్రాంతాలు, విశాఖపట్నం, అలాగే గుంటూరు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు, అలాగే అక్కడక్కడ వరదలు వస్తున్నప్పటికీ నెల్లూరు, ప్రకాశం మొత్తం కూడా సైలెంట్గా ఉంటుంది. అంటే జల్లులు, అసలు వర్షాలు లేకపోవటం, అలాగే ఎప్పుడో ఒకటి రెండు సార్లు మాత్రమే వర్షాలు అన్నట్లుగా, అంటే మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తక్కువగా వర్షాల్ని మనము జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెల వరకు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో కొన్ని వర్షాల్ని మనము ముసురు వాతావరణం, అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలను చూడటానికి ఈ నెలల్లో అయితే ఉన్నాయి. ఇక అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలలు ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చూడటానికి ఒక అంచనా అయితే గత సంవత్సరాల అనుభవం ప్రకారం అయితే మనమైతే ఒక అంచనాకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి సూళ్ళూరుపేట కానీ, సత్యవేడు కానీ, అలాగే మనకి గూడూరు కానీ, నెల్లూరు కానీ, అలాగే ఇటు శ్రీకాళహస్తి కానీ, తిరుపతి కానీ ఎప్పుడైతే అక్టోబర్ స్టార్ట్ అవుతుందో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ సందర్భంలో ఒక పక్కన ఈశాన్య ఋతుపవనాలు, మరొక పక్కన వరుస అల్పపీడనాలు, తుఫాన్లు, వాయుగుండాల ప్రభావంతో మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనమైతే వర్షాలను అయితే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో చూస్తే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా గుంటూరు, బాపట్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే మనకి జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా మంచి వర్షాలే నమోదవుతాయి. ముఖ్యంగా అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు అనేవి మనకి ఎక్కడో ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడినప్పటికీ కూడా మనకి ఏదైతే మనకి ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకి దగ్గర ప్రాంతాలు, అలాగే తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగాను, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కొంచెం తక్కువగా జూన్ నుంచి మనకి సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఉంటాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ప్రకాశం జిల్లాకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనం వర్షాలని చూడ అవకాశం అయితే ఉంది. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ కొంచెం విస్తారమైన వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి నెల్లూరు జిల్లా అలాగే ప్రకాశం జిల్లాలో ఏదైతే సముద్ర భాగంలో ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా వర్షాలు నమోదయ్యే సూచనలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనము ఇప్పటికే ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాలో మంచి వర్షాలు, అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే దక్షిణ కోస్తాలో కూడా ఒక మాదిరిగా మంచిగానే పర్లేదు అనిపించే అవకాశం ఉంది. ఇక రాయలసీమ ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. తెలంగాణ గురించి రానున్న రోజుల్లో మీకు ఎపిసోడ్ల వైజ్గా అప్డేట్ అయితే ఇస్తాను. ఇక నాగార్జున సాగర్పై చాలామంది రైతులైతే ఈ ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో గుంటూరు కానీ బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో చాలామంది రైతులైతే ఆధారపడి ఉంటారు. కాబట్టి నాగార్జున సాగర్ డ్యామ్ కానీ పులిచింతల కానీ ఈ డ్యామ్ నిండాలంటే ముందుగా శ్రీశైలం నిండాలి. కాబట్టి శ్రీశైలం నిండిన తర్వాతే కిందకి నీరు విడుదలవుతుంది. కాబట్టి శ్రీశైలం నిండుతుందా లేదా అనేది మనకి నిండే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటికైతే కన్ఫర్మేషన్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేని పరిస్థితి గత సంవత్సరం మనం ఇచ్చిన విధంగా. కాబట్టి ఓవరాల్గా శ్రీశైలం నిండితే పులిచింతల, నాగార్జున సాగర్ నిండే అవకాశం ఉంది. ఒకవేళ నిండకపోయినా కానీ నల్గొండ ఈ ప్రాంతాలు, గుంటూరులో పడిన వర్షాల వల్ల రైతులు సాగు మొదలుపెట్టే అవకాశం అయితే జూన్ నెల నుంచి కూడా ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మరొక పక్కన మనం చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, ఇక్కడ పెన్నా నది మనకి సోమశిల డ్యామ్ కానీ అలాగే పెన్నా కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం నెల్లూరు జిల్లాలో అలాగే ప్రకాశం, గుంటూరు ఈ ప్రాంతాల్లో కొంచెం కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడతాయని నేను అనుకుంటున్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కాబట్టి వర్షాల గురించి ఇప్పటికిప్పుడు మనం అప్డేట్ అయితే ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. గత సంవత్సరాల వాతావరణ డేటాని ప్రకారం మనమైతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఒక అప్డేట్ అయితే ఒక అంచనానైతే మీ ముందైతే దక్షిణ కోస్తాలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే జనవరి నెలలో మనకి చలి తీవ్రత ఉంది. ఇక ఫిబ్రవరి నుంచి భారీ ఎండలు ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీలు, అలాగే ముఖ్యంగా మనకి మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో నలభై నాలుగు డిగ్రీల నుండి యాభై డిగ్రీలు అత్యధికమైన రికార్డు స్థాయి ఎండలు మనకి అమరావతి పరిసర ప్రాంతాలు, గుంటూరు కానీ ఈ ప్రాంతాల్లో అత్యధికంగా ఎండలు అయితే ఉంటాయి. అలాగే సాయంత్రం సమయంలో అక్కడక్కడ వర్షాలను మనం చూస్తాము. అలాగే జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో గుంటూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో నెల్లూరు కానీ ప్రకాశం జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో వర్షాలను చూస్తాము. ముఖ్యంగా అది కూడా తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే పర్లేదు అనిపించే విధంగానే వర్షాలు మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా దక్షిణ కోస్తాలో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షాలు వచ్చే ముందు అంటే నైరుతి ఋతుపవనాలు కానీ, ఈశాన్య ఋతుపవనాలు కానీ, అల్పపీడనాలు కానీ, వాయుగుండాలు కానీ, తుఫాన్లు కానీ వచ్చే ముందు, ఎందుకంటే ఇప్పటికిప్పుడు వర్షాలని అంచనా వేయటం నా వల్లే కాదు ఎవరి వల్ల కూడా సాధ్యం కాని పరిస్థితి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఎవరికైనా గత సంవత్సరాలు ఏ విధంగా ఉంది పరిస్థితి, ఎల్నినో ఉన్న సంవత్సరాలు, లానినో ఉన్న సంవత్సరాలు అనే దాని గురించి ఒక వివరంగా మీకు అధ్యయనం చేసిన తర్వాత మీకు అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షాలు పడతాయా లేదా అనేది ఇంకా సందిగ్ధతగానే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం కొంచెం వర్షాల్ని మనం ఎక్కువ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మార్చి నుంచి కూడా మనకి అకాల వర్షాలు మొదలవుతాయి. ఇప్పటికే నేను రెండు నెలల క్రితమే చెప్పాను, ఈరోజు చెప్పింది కాదు. మార్చిలో వర్షాలు, అకాల వర్షాలు చాలా ప్రాంతాల్లో మనకి మును ముఖ్యంగా మనం చూసుకుంటే నల్లమల్ల అటవీ ప్రాంతం ఒకటి, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు ఒకటి, ముఖ్యంగా అరకు వైపుగా ఈ ప్రాంతాలు, అరకు, పాడేరు ఈ కొండల ప్రాంతాల్లో భారీ మేఘాలు అయితే మనకి మార్చ్ నెల నుంచి మొదలవుతాయి. కాబట్టి ఇది పరిస్థితి ప్రస్తుతానికి. కాబట్టి అకాల వర్షాలు మనకి మార్చి నుంచి మొదలవుతాయి. కాబట్టి ఇక మ్యాక్సిమం వర్షాకాలం మనకి మార్చి నుంచి మొదలైందని మనం అనుకోవచ్చు. జ ఫిబ్రవరి నెలలో రైతు